మండలవారి ఇళ్ళల్లా మరి పండగ జరుగుతున్నది.
ఏం పండుగ అయ్యా?
పండగ పండగ అంటే దసరా పండగ కాదు, దీపావళి పండగ కాదు. ఆత్మగల్ల కన్న తండ్రి మరి Dubbaiah గారు అకాల మరణం చెందారు కాబట్టి తింటే పేరుండది, తాగితే పేరుండది. 20 ఆటలు కోసుకొని విందు భోజనాలు పెడితే తింటారు, ఎవరిండ్లకు వారు వెళ్ళిపోతారు. మా నాన్న Dubbaiah పేరు మీద ఒక 5 నిమిషాలు మౌనాన్ని పాటించమంటే ఎవరు పాటించరాని ఈ కథాగాలానికి సెలవు పెట్టిన దాతలు ఎవరెవరంటే మరి ఆత్మగల్ల కన్నబిడ్డలు మరి బొండ్ల రాజయ్య, అంజవ్వ, మరి అనుప, దేవరాజు, రాధ, గడ్డం బద్రి, శ్యామల, మనువలు శ్రీకాంతు, గణేషు, ఆదిత్య, మోక్షితు, ప్రేమ్దీపు, మరి మనువరాలు మధుశ్రుతి. ఇట్టి దాతలు కలిసి ఈ కథాగానానికి సెలవు పెట్టారు కాబట్టి వాళ్ళకు ముట్టింది ముఖ్యము కలిగని, పట్టింది బంగారం కలిగని, కళాకారుల దీవెన కలకాలం ఉండని. నువ్వు ఎక్కడా పోతివే నానా? ఓ నాన్న Dubbaiah, నువ్వు ఏ లోకాన గూడు కట్టినవే నాయన్నో. ఓ నానా నానా Dubbaiah, అందరు కనబడుతున్నారు గాని నానా నీ బంగారి ముఖం మా కళ్ళ కనబడతలేదే నాయన్నా. నీ పేరు మీద కొండంత పండగ జరుగుతున్నది నాయన్నో. ఏతో మన వస్తవే నానా, రేపు తెల్లవారినాకనే నానా నీ పేరు మారిపోతున్నది, నీ రూపు మారిపోతున్నది నానా. శివరాత్రి నాడు జాగారం ఉన్నట్టుగా ఫోటో ముంగట దీపాన్ని ముట్టించుకొని దీపం లోపల నీ రూపాన్ని చూస్తున్నవే నాయన్నా. ఆకాశ దీపాన్ని వై మాకు వెలుగునిస్తావా, నింగికెగసినవా ఓ నేల తారా, దిగి వస్తావా మాకు దారినిస్తావా. నానా Dubbaiah, నెలగుకి పొద్దే ఒడిసిందో నాయనా, వెళ్ళిపోయావా నీవు ఏ తొవ్వన వస్తావే నాయనా.
నెలగోసి పొద్దే ఒడిసిందో నాయనా, ఎల్లిపోయావా నీవు మల్లెన్నాడొస్తావే Dubbaiah.
నానా నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బ్రతుకు బాట,
నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బతుకు
మాట మేము మరవామే నాయన్నా. ఏ దొవ్వన వస్తావే నాయన్నా.
పొద్దే పొడిసిందో నాయనా, ఎల్లి పోయావా నీవు మల్లెన్నాడస్తావే ఓ నానా.
నానా తేనె కంటే తీయనా పలుకులున్న వాడివే నానా,
కంటే తీయనా మనసున్న వాడివి నానా,
మల్లె కంటే తెల్లానా మనసు గల్లా వాడివే నానా.
మల్లెగంటే తెల్లానా మనసు గల్లా వాడివి నానా.
నువ్వు లేని నీ ఇల్లు ఇల్లు తిన్నా పోయన నానా,
నువ్వు లేని మన ఇల్లు ఇల్లు తిన్నావా నానా,
నువ్వు లేని నీ వాడా వాడసి కాటాయన నానా.
నువ్వు లేని నీ వాడా వాడసి కాటాయన నానా.
ఊరి గంట వైనా వాణి ఊరి దొవ్వలు చూడు వంటివా,
ఊరికంట పోయినావానే ఊరు దొవ్వల తోడు మంటివా,
పల్లె గంట వైనా వాణి పల్లె దొవ్వలు చూడు వంటివా.
పల్లెగంట పోయినావానే పల్లె దొవ్వల తోడు మంటివా.
ఏ దొవ్వలు చూద్దుమే నాయనా. ఏ దారులు చూద్దుమే Dubbaiah.
పొద్దే పొడిసిందో నాయనా, ఎల్లిపోయావా నీవు మల్లెన్నాడస్తావే Dubbaiah.
అల్లుడా రాజయ్య రామ రామ,
అల్లుడా రాజయ్య రామ రామ,
అయ్యో అల్లుడా రాజయ్య రామ రామ.
అల్లుడా రాజయ్య రామ రామ,
అయ్యో నా బిడ్డ అంజవ్వ రామ రామ.
అయ్యో నా బిడ్డ అంజవ్వ రామ రామ.
అయ్యో అల్లున్నాలా, అయ్యో నా బిడ్డలాలా, మనవలు మనవరాళ్ళు నేను వెళ్ళిపోతాన్నా, మీ మీది ప్రేమలు నాకు బాగి తీరిపోతున్నాయే బిడ్డలాలా. మీ చేతి అన్నాలు బిడ్డ నాకు బాగి తీరిపోతున్నాయి బిడ్డ. కూర్చుండి తినే సమయం లోపల పాపకారి దేవుడు నన్ను పాపకపోతున్నాడు, దోసకారి దేవుడు నన్ను దొరవబోతున్నాడే బిడ్డలాలా. అయ్యో నేనా బిడ్డ నేనెళ్ళిపోతున్నా, ఎడిసినా నేను రాను, తుడిసినా నేను రానే బిడ్డలో. మూడు ముళ్ళ జాగల్లా బిడ్డలో, మురిసిల్లు గట్టిన బిడ్డలో.
వెలిగే వెన్నెలమ్మ చల్లని జాబిలమ్మ విరబూసిన బొమ్మ తెల్లనే మల్లెలమ్మ.
గోవాకు బంకా నీరా బాయిగాడి బండ పొలమా, తెల్లవారున కూసే కోడి పాలు తాగేలేగా దూడ, మా నాన్న మా నాన్న ఏడైనా కనిపించిందా? మేమనుకొని మీ ఒడిలో నిద్రపోయిందా, మేమనుకొని మీ ఇంటికి వచ్చిందా?
వెన్నెలమ్మ చల్లని జాబిలమ్మ విరబూసిన జాజి కొమ్మ మల్లె మల్లెలమ్మ.
మరి చనిపోయిన కన్న తండ్రి దుబ్బయ్యకు స్వర్గము దొరకని మనున్నటువంటి బిడ్డలకు, అల్లుళ్లకు, మనవలకు, మనవరాళ్లకు మరి మరి మోక్షాలు కలిగని ఎప్పటికి వారిల్లు ఇలా భాగ్యం కోరనోయి.